ఒక్కసారిగా బాలయ్య బాబు ఏంద్ర మన kadapa కు వచ్చినాడని చెప్పి గట్టిగా జై బాలయ్య అని అరిచిన మళ్ళీ చూచి ఆయన డమ్మీ బాలయ్య అంట. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ kadapa పిల్లోని. ఫైనల్ గా మన kadapa లో అందరూ ఎప్పుడెప్పుడు అని ఎదురు చూసిన టైం వచ్చింది. మా kadapa ఎన్జిఓ కాలనీలో పెట్టిన వినాయకమైన ఈ రోజు నిమజ్జనం చేయడానికి ఊరేగింపు అయితే చేస్తున్నారు. ఊరేగింపు అంటే అట్టాంటి ఇట్టాంటి ఊరేగింపు కాదు, అంగరంగ వైభవంగా చేసినారు. ఫస్ట్ బాలయ్య గారి నుంచి వద్దాం. Nandamuri Balakrishna, young tiger N T R, power star Pawan Kalyan, అలాగే super star Mahesh Babu, megastar Chiranjeevi, వీళ్ళందరి డూప్ ఆర్టిస్టులు వచ్చి డాన్స్ అయితే ఇరగదీసినారు. చిరంజీవి గారి డాన్స్ అయితే నేను శూన్యజుల్లా. వీళ్ళల్లో ఎవరికి ఎవరు బాగా సెట్ అయినారో కామెంట్ చేయండి. నాకైతే బాలయ్య బాబు బాగా సెట్ అయినాడు అనిపించింది. అది అయిపోతానే ఈ పొడుగు మనుషులు కూడా డీజే పెట్టుకొని మంచి మంచి పాటలకు డాన్స్ చేస్తా ఫోటోలు వీడియోలు తీసుకునే వాళ్ళకు పోజులు ఇచ్చారు. ఇంకో పక్క వీళ్ళిద్దరు కాంతార సినిమాలో మాదిరి వేసుకొని వేసుకొని కాంతార సినిమాలో ఉండే పాటకి డాన్స్ చేస్తా అంటే ఆ పక్కనే అన్నోళ్ళు చూడండి తప్పెట్లు వంచుతారు. ఇంకా నాకెంతో ఇష్టమైన కేరళ డోళ్ళు అయితే వచ్చినారు. వీళ్ళు కన్నా డోళ్ళు కొడితే నాకు తెలియకుండానే ఊపొచ్చది, అంత ఇష్టం నాకు ఈ మ్యూజిక్ అంటే. ఒక పక్క ఈయన మంచి మంచి పాటలకు వైలన్ వాయించంటే వీళ్ళేమో డోళ్ళు వాంచిడుతున్నారు. నేను ఇంతవరకు వీడియోలలో చూడడమే కానీ ఫస్ట్ టైం లైవ్ లో అయితే చూసిన భలే అనిపించింది ఈ మ్యూజిక్. దీంట్లతో పాటు ఒక మూడు నాలుగు డీజే బండ్లు కూడా ఉన్నాయి. దాంట్లో దగ్గర ఎవరికి వాళ్ళు వచ్చి ఎగురుకుంటున్నారు. ఫైనల్ గా పటాకులు చూడండి ఒక బండికి తెచ్చినారు. ఒక్కోసాట ఒక్కో అర్ధ గంట సేపు ఆగకుండా పెడుతున్నారు పటాకులు అయితే. పక్కనున్న షాపుల మీద ఆ నిప్పురవ్వలు ఎక్కడ పడతాయని నాకైతే భయం వేసింది. ఈ చివరి నుండి ఆ చివరి వరకు ఇన్ని రకాల ప్రోగ్రాంలు పెట్టుకొని ఇనాకమైన ఊరేగిచ్చంటే అది చున్నీకి వచ్చిన జనాలకు ముందు యాడిపోయి ఏ ప్రోగ్రామ్ చూడాలో కూడా అర్థం కాకుండా ఉంది ఈడ. ఇంకా నిమజ్జనం చేయడానికి రాత్రి పన్నెండో ఒంటి గంట అవుతుందని అక్కడున్న పెద్దోళ్ళు అంటే నాకు ఇంటికి పోనీకి ఇబ్బంది అవుతుందని ముందే ఇంటికి వచ్చేసిన. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.